సత్యనారాయణ సార్ ఉంటారు సార్ మనకు అశ్విని హాస్పిటల్ సార్ వాళ్ళతో వెళ్ళి డిస్కస్ చేసిన తర్వాత తమరు కొంచెం స్పాన్సర్ చేస్తే బాగుంటుంది సార్ అని అన్న తర్వాత సార్ ఒక 2.3 ల్యాక్స్ మనకు స్పాన్సర్ చేసారు సార్. లాస్ట్ కెమెరాస్ ఒక ఎగ్జిస్టింగ్ కెమెరాస్ ఒక 6 పని చేసినాయి సార్. అంటే వాటికి మనం ఒక 20 అడిషనల్ అన్ని మంచి ఫుల్ HD cameras అవి యాడ్ చేసి మొత్తం లైనింగ్ కొత్త చేసేసుకొని మనము ఇన్స్టాల్ చేసినాం సార్. ఇప్పుడు ఇవి 10 డేస్ బ్యాకే రెడీ అయినా కానీ మనకు డ్యూటీ హెవీ షెడ్యూల్ వల్ల ఇప్పుడు పెట్టాం సార్. సార్ తమ చేతుల మీద ఒకసారి
సార్ ఇటు చూడండి సార్.
ఈ యొక్క ప్రోగ్రామ్ని ఉద్దేశించి తమరు మాట్లాడారు.
ఓనర్ అండ్ డాక్టర్ అశ్విని గారికి నా సైడ్ నుండి, police సైడ్ నుండి, మన డిఎస్పీ సైడ్ నుండి, ఎస్ఐ సైడ్ నుండి, సిఐ గారి నుండి చాలా హృదయపూర్వకంగా thank you. ఎందుకంటే మీలాగా సిటిజన్స్ ముందు రావాలి. వాళ్ళు ఎట్లయినా కెమెరాస్ పెడితే మనం, ఎందుకంటే ఇప్పుడు కెమెరాస్ ఉంటే మనం కేసెస్ సాల్వ్ చేయగలవచ్చు. ఇంతకుముందు ఏంటి అంటే పాపులేషన్ తక్కువ ఉంటే మనకి సోర్సెస్ కూడా బయట ఏం జరుగుతుంది అంటే ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు పాపులేషన్ విలేజ్లు, టౌన్స్లో పెరిగినాయి. సో దానికోసం ఇప్పుడు ఒక కెమెరా అంటే 100 police వాళ్ళ ఐస్ ఉంటుంది. సో దానికోసం మీ అందరికీ మీకు thank you first of all. So అందరు జనాలతో కూడా అదే మనవి దట్ మీరు కూడా అందరు మ్యాక్సిమం కెమెరాస్ పెట్టాలి. మీ ఇంట్లో కూడా మీరు ఒక కెమెరా పెడితే మీ దొంగలు మీ ఇంటికి రాదు. మీరు కెమెరా జస్ట్ బయటకి పెట్టాలి. కొంతమంది పెడతారు, జస్ట్ లోపల సైడ్ పెడతారు. ఆ బయటకి పెడితే అంటే ఎవరైనా లోపల రావడానికి అటెంప్ట్ కూడా చేయరు, ఆ గల్లీ కూడా క్రాస్ చేయరు. అదే అది బెనిఫిట్ అవుతుంది. సో దానిలో కొంతమంది ఒక ఊరులో ఫార్ ఎగ్జాంపుల్ ఒక గల్లీలో ఒక వీధిలో 10 ఇంటి వాళ్ళు ఉన్నారు. ఆ 10 ఇంటి వాళ్ళు కలిసి జస్ట్ 2 కెమెరాస్ పెడితే ఆ వీధిలో 100% దొంగలు రాదు. సో బట్ దానికి మీరు అందరు గ్యాదర్ అయ్యి ప్లాన్ చేయాలి. ఎవరు ప్లాన్ జనరల్గా చేయరు, ఎవరైనా లీడర్షిప్ తీసుకొని ఇట్లా చేయాలి. సో అదే కోరుకుంటాను డాక్టర్ అశ్విని గారు కూడా చూసి మీరు కూడా అందరు మోటివేట్ అవుతారు, ఇట్లయినా కెమెరాస్ అరేంజ్ చేస్తారు. సో that మన కోసం, మీకోసం, ఎందుకంటే ప్రజలకి బెనిఫిట్ వస్తుంది. ఇట్లా కెమెరాస్ ఉంటే ప్రజలకి బెనిఫిట్. ఏమైనా దొంగతనం అయితే, ఏమైనా చిన్న ఏమైనా బాడీలో ఫెన్స్ అయితే కూడా పట్టుకోవాలి అంటే కెమెరా ఉంటే తొందరగా పట్టుకుంటాము. ఇంకా అది ప్రూఫ్, 100% ప్రూఫ్. ఎవరైనా విట్నెస్ ఉంటే వాళ్ళ తర్వాత కాంప్రమైజ్ అయి ఉండొచ్చు, బట్ కెమెరా అంటే అది రికార్డింగ్ ఉంటుంది, ఆ కాంప్రమైజ్ అయ్యేదానికి ఛాన్స్ లేదు. సో మళ్ళీ వీళ్ళకి thank you. And మీరందరు కూడా, మీరే మీడియా మిత్రులు కూడా అందరికీ మెసేజ్ పాస్ చేయాలి, that maximum cameras పెట్టాలి. ఇంకొక ఏంటి అంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఎండాకాలంలో చాలామంది ఊరు వాళ్ళు ఇంటి బయట పడుకుంటారు ఆ గాలిలో. సో దాంతో ఏమవుతుంది అంటే అప్పుడప్పుడు మనకి ఇప్పుడు కరీంనగర్ అండ్ కామారెడ్డిలో రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. సో వేరే వేరే జిల్లా నుండి, వేరే వేరే స్టేట్స్ నుండి కొంతమంది దొంగలు వస్తారు. సో స్నాచింగ్ చేయడానికి వాళ్ళ అవకాశం ఉంటుంది. సో మన సేఫ్టీ ఫస్ట్, మన ప్రికాషన్స్. సో మీరు బయట పడుకునేటప్పుడు దయచేసి మీ ఏమైనా అది గోల్డ్ చైన్స్ ఉంటాయి, అది ఎవరు వేసుకోకండి. మీ ఇంట్లో జాగ్రత్త పెట్టి నైట్లో పడుకున్నప్పుడు మీరు పెట్టుకోకండి. ఏమైనా జనాలు కూడా, లోకల్ విలేజర్స్ కూడా కొంచెం అందరు మీరు అలర్ట్ ఉండాలి. ఎవరైనా మీకు అనవసరంగా రోడ్లో తిరిగినప్పుడు కనిపిస్తే తొందరగా 100 డయల్ చేయాలి. మన వాళ్ళు వస్తారు, పట్టుకుంటారు, వాళ్ళకి వెరిఫై చేస్తారు. ఏమి ఇక్కడ లోకల్ లేదు అంటే 100% బైండ్ ఓవర్ చేస్తాం, లేకపోతే కేసు రిజిస్టర్ చేస్తాం. ఎందుకంటే మన సురక్ష ఫస్ట్ మనం ముందు యాక్ట్ చేయాలి. Thank you.
Sir, sir, okay.